మౌర్య హోటల్లో పరిణయ హాల్లో జరిగిన తాడిమేటి వెంకట వీర్రాజు పదవి విరమణ ముప్పై తొమ్మిది సంవత్సరాల సీనియారిటీ కష్టపడి పనిచేయడం మన వైపు న్యాయంగా ధర్మంగా పనిచేయాలి, అప్పుడే మనం వృద్ధి చెందటం, కంపెనీలు వృద్ధి చెందుతాయి, సామాజిక ఎదగడమే కాక కుటుంబ పరంగా ఎదుగుతామని అన్నారు. తప్పుడు మార్గాలలో పనులు చేస్తే ఎప్పుడు బాగుపడమన్నారు. నేటి యువతరం కష్టపడి పనిచేయాల్సిన జ్ఞానాన్ని వృద్ధి చేసుకోవాలని తాడిమేటి వెంకట వీర్రాజు కోరారు.
Sir sir sir
sir
madam, తల కింది సార్. స్మైల్ సార్, కొంచెం తల.
పోదాం పాటు పోయి వచ్చినాక ఇక్కడ వాయిస్ తీసుకుందాం తర్వాత. ఆ? కాదు,
చేసింది మెడికల్ ఒక ఫార్మా కంపెనీలో మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేసింది. నేను జాయిన్ అయిన మొదటి రోజు నుంచి, అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముప్పై తొమ్మిది సంవత్సరాలు నేను పనిచేశాను.
ఫైవ్ పెట్టు రవి, ఫైవ్ పెట్టు రవి,
ఈ ముప్పై తొమ్మిది సంవత్సరాల సర్వీస్లో నేను చేసింది, నేను తెలుసుకున్నది ఒకటే: సిన్సియారిటీగా ఉండి కష్టపడి పనిచేసి మన వైపుగా న్యాయంగా ధర్మంగా పనిచేసినంత కాలం మనం మన చేసే విధుల్లో అభివృద్ధిలోకి వస్తాం. తప్పకుండా కంపెనీ మనల్ని గుర్తిస్తుంది. మనం సామాజికంగా ఎదుగుతాం, ప్లస్ కుటుంబ పరంగా కూడా ఎదుగుతాం. ఎప్పుడైతే మన విధుల్ని వక్రీకరించుకొని మనం సరిగా పనిచేయమో, లేదు తప్పుడు మార్గాన్ని మనం లో పెడతామో, అటువంటప్పుడు మన మార్గం అనేది, మన బాగుపడడం అనేది మాత్రం ఉండదు.
ఫైవ్ పెట్టు.
సో ఇప్పటి కాలం యువతకు నేను ఇచ్చే సందేశం ఒకటే: కష్టపడి పనిచేయండి, మీ జ్ఞానాన్ని అభివృద్ధి చే పెంచుకోండి. మీరున్న వృత్తిలో మీ నాలెడ్జ్ని మీరు ఇంక్రీజ్ చేసుకుని మీ ఉన్న ఉద్యోగంలో అభివృద్ధిలోకి రండి. అదొక్కటే మార్గం తప్ప there is there are no short cuts. So కష్టపడి పనిచేయడం, మిమ్మల్ని మీరు జ్ఞానవంతులు చేసుకోవడం, మీరు డ్యూటీలో కొనసాగడం, అభివృద్ధిలోకి రావడం, అదొక్కటే మార్గం. దయచేసి వేరే షార్ట్ కట్స్ మాత్రం వెతకండి. So I wish everybody all the success and God bless. Thank you.
Thank you sir, thank you.